Lions Club of Gudur Y J P మరియు టౌన్ క్లబ్ సేవా కార్యక్రమాలలో భాగంగా ఈరోజు గూడూరులోని గవర్నమెంట్ హాస్పిటల్లోని డెలివరీ వార్డు నందు తల్లి పిల్లలకు పౌష్టిక ఆహారం మరియు దుస్తులను గోరంట్ల రాంబాబు గారు, శ్రీమతి సుజిత గారు కుమారుడు గోరంట్ల ఆర్యవర్ధన్ పుట్టినరోజు సందర్భంగా పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి Vice District Governor M J F Lion R V Rao, Y J P Club Secretary Lion D V Murali Krishna గారు, Sai Laboratory Treasurer Lion P Gopinath Reddy, Town Club President Lion M Srinivas Yadav, Treasurer P Prasad మరియు క్లబ్ సభ్యులు, Past Zone Chairman M J F Lion P Murali Naidu, Immediate Past President Lion P V Manoj Kumar, Past President Lion S L N Swamy, Past President Lion M Muraliraju, Lion P Rajendra గారు, Lion P Prabhakar, Lion B Harikrishna, Lion M Mani, Lion K Prabhakar Raju, Lion B Shiva, Lion Lady R Prabhavati, Lion Lady B Vani, Lion Lady Kaveri పాల్గొని కార్యక్రమంని విజయవంతం చేశారు.
గవర్నమెంట్ హాస్పిటల్ నందు పురిటి పిల్లలకు దుస్తులు మరియు వాళ్ళ తల్లి తల్లులకు పౌష్టికాహారం ఇవ్వడం జరుగుతుంది. చాలా సంతోషం సార్. అదేవిధంగా లాస్ట్ ఇయర్ కూడా మనకు ఒక కార్యక్రమం ఇచ్చారు వృద్ధాశ్రమంలో. ప్రతి సంవత్సరం కూడా మన మన లయన్స్ క్లబ్ని గుర్తించి వాళ్ళ ఇంట్లో ఏ శుభకార్యం జరిగినా కూడా మన మనకు ఒక కార్యక్రమం ఇవ్వాలని వాళ్ళు అనుకుంటున్న పెద్ద మనుషుకు ప్రతి ఒక్క వాళ్ళకి వాళ్ళ కుటుంబ సభ్యులకు ధన్యవాదాలు. Thank you Rambabu గారు అండ్ సుశీల గారు. ఇటువంటి కార్యక్రమాలు మీరు ప్రతి మరెన్నో చేయాలని, అదేవిధంగా ఆర్యవర్ధనకు ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలతో ఉన్నత విద్యను అభ్యసించాలని కోరుకుంటూ మా లయన్స్ క్లబ్ తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. Thank you, thank you very much.
Town నిర్వహిస్తున్నటువంటి సేవా కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు హాస్పిటల్లో పిల్లలకు కావలసినటువంటి దుస్తులు మరియు తల్లులకు కావాల్సినటువంటి పౌష్టికాహారము అవి అందజేయడం జరుగుతుంది. దానికి ఈరోజు డోనర్గా పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి ఆర్యవర్ధన్ తల్లిదండ్రులు వ్యవహరిస్తున్నారు. వారికి మా లయన్స్ క్లబ్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అమ్మా, ఇక్కడ ఉన్న ఓ తల్లులారా, మీకు చెప్పే వినపం ఏంటంటే మీ పిల్లలను ఆరోగ్యంగా మంచి క్రమశిక్షణతో పెంచండి, అదే మీకు పెద్ద ఆస్తి. తర్వాత రెండవది ఏంటంటే తల్లిపాలు శ్రేష్టమైనవి, అవి ఎక్కడా దొరకనివి. అవి అటువంటి ఆ తల్లిపాలను మీరు గుర్తించి పిల్లలకు జాగ్రత్తగా ఇచ్చి వాళ్ళని ఆరోగ్యంగా పోషించండి. తర్వాత ఇంట్లో పెద్దలను ఉంటే వాళ్ళని జాగ్రత్తగా చూసుకోండి, అది సమాజానికి ప్రధానమైన అవసరం. కాబట్టి ఇవన్నీ కూడా చెప్పినవి జాగ్రత్తగా మీరు గుర్తుపెట్టుకొని మీ పిల్లలను ఆరోగ్యంగా, ఆనందంగా, ఉన్నతంగా పెంచాలని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ.
చిరంజీవి గోరంట్ల ఆర్యవర్ధన్ పుట్టినరోజు సందర్భంగా వాళ్ళ తల్లిదండ్రులు గూడూరు గవర్నమెంట్ హాస్పిటల్ నందు ఈ పిల్లలకు పౌష్టికాహారము, శిశువులకు దుస్తులు అందజేయడం జరుగుతుంది. ఆ చిరంజీవికి ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, మంచి చదువు కలగాలని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాం.
నా ధన్యవాదాలు. ఈరోజు బర్త్డే సందర్భంగా గోరంట్ల ఆర్యవర్ధన్కి నా శుభాభినందనలు. ఆ అబ్బాయి మంచిగా చదువుకొని మంచి వృద్ధి, మంచి విద్య అన్ని నేర్పించు నేర్చుకుని మంచి స్థితికి ఎదగాలని కోరుకుంటూ ఆ అబ్బాయిని ఆశీర్వదిస్తూ ఈ కార్యక్రమాన్ని జరిపిన వారి తల్లిదండ్రులు కూడా చాలా సంతోషం. వారికి ఇలాగే జరపాలని కోరుకుంటూ thank you very much, thank you all.
So Lions Club Y J P Y Y J P one town ఆధ్వర్యంలో మా మొదటి కుమారుడు ఆర్యవర్ధన్ బర్త్డే వేడుకలు ఇక్కడ జరుపుకుందామని వచ్చాము.
చెప్పి అంటాము
సో ఇట్లాగా నలుగురిలో జరుపుకోవటం అంటే సమాజానికి ఎంతో ఏదో కొంత చేయాలనే ఉద్దేశంతో ఇట్లా జరుపుకోవడం జరుగుతుంది. అలాగే మా మిత్రుడికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను
town president club president.
town ప్రెసిడెంట్గా ఎన్నుకోబడినందుకు. Thank you.
Town ఆధ్వర్యంలో గోరంట్ల హర్షవర్ధన్ ఆర్యవర్ధన్ బర్త్డే సందర్భంగా గవర్నమెంట్ హాస్పిటల్ నందు ప్రసవించిన అమ్మలందరికీ వారి బిడ్డలకి పోషకాహారం అందిస్తూ మంచి కార్యక్రమాన్ని మా క్లబ్ ద్వారా చేయడం జరుగుతుంది.
ఆర్యవర్ధన్.
ఈ కార్యక్రమానికి అందరూ ఇన్స్పిరేషన్ కలిగి ఇంకా సహకరించాలని మన టౌన్ ప్రజలందరినీ కోరుతున్నాం. ఈ కార్యక్రమం నిర్వహించిన వారి తల్లిదండ్రులకి, మా బాబుకి శుభాభినందనలు తెలియజేస్తున్నాను.
మా ఇటు చూడండి అమ్మా అందరు. సార్ ఒక్క నిమిషం సార్, ఫోటో వీడియోలు కూడా తీస్తాం. ఓకే, అట్టే ఓకే సార్, ఒక్క నిమిషం అందరూ చూడాలి సార్. చేతులు సార్, ఒక్క నిమిషం. ఓకే సార్, మామ ఒక్క నిమిషం సార్. సార్ ఎత్తుకోండి. రైట్, అలాగే సరే.
పన్నెండు తెచ్చారు, కరెక్టే, పదకొండు ఉన్నాయి.
చేయటం పెడుతున్నాను కెమెరాకి చూసుకో.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.